గురుగారు, ఎవరైనా ఒక వ్యక్తి జీవితంలో సక్సెస్ సాధించాలంటే వారి దినచర్య ఉదయం ఏ విధంగా ప్రారంభమవ్వాలి?
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సన్నిధి ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. మీ ద్వారా కొన్ని ముఖ్యమైన విషయాలు నేను తెలియజేస్తున్నాను. మానవుడు అసలు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవాలి. 3:30, 4, ఒక 10-15 నిమిషాలు అటు ఇటు అయినా పర్వాలేదు. సుమారుగా ఆ టైంలో లేచి మొట్టమొదటి లేవంగానే ఏం చేయాలంటే ఆయన మంచం దిక్కకుండా మంచం మీద కూర్చోవాలి. మంచం మీద పక్క మీద ఇక్కడ కూర్చుని ఏం చేయాలంటే మొట్టమొదట స్మరించుకోవాలి వాళ్ళు ఆ గణపతిని, తరువాత సరస్వతీదేవిని. అలాగే ఏంటంటే మన దేశంలో పుణ్య నదులు ఉన్నాయి. గంగా, యమున, కావేరి, సింధు ఇలాంటి పుణ్య నదుల్ని, అలాగే పతివ్రతల్ని, ఈ దేశ సౌభాగ్యాన్ని ఇనుమడించేసేటువంటి వాళ్ళకి, స్త్రీలకి ఆదర్శమైనటువంటి అరుంధతి మొదలైనటువంటి పతివ్రతల్ని, సీతా, ద్రౌపది వీళ్ళందరినీ, తర్వాత పుణ్యాత్ముల్ని, అంటే చక్రవర్తులు, షట్చక్రవర్తులని ఇట్లా ఉన్నారు కొంతమంది, పుణ్యశ్లోకులు అంటారు వాళ్ళని. అంటే మంచి కీర్తి కలిగినటువంటి వాళ్ళు. నలచక్రవర్తి, పురూరవుడు, పురుకుత్సుడు, రంతిదేవుడు, శ్రీరాముడు, ఇలాంటి గొప్ప గొప్ప రాజులు ఉన్నారు. సత్యహరిశ్చంద్రుడు, ధర్మానికి ప్రతీకగా నిలిచినటువంటి వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. ఒకసారి స్మరించుకున్న తరువాత ఏం చేయాలంటే రెండు అరచేతులు మనం చూసుకోవాలి. చూసుకుని ముందు దీనికంటే ముందుగా ఏంటంటే ముందు తల్లిదండ్రుల్ని స్మరించుకోవాలి. తల్లిదండ్రుల్ని, అలాగే గురువుల్ని, మనకి మంత్రోపదేశం చేసిన వాళ్ళు కానీ, శాస్త్రం చెప్పిన వాళ్ళు కానీ, గురుతుల్యులుగా భావించేవాళ్ళు కానీ ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా స్మరించుకోవాలి. ఆ తరువాత రెండు అరచేతులు చూసుకోవాలి. ఒకసారి చూసుకుని చదువుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద కరమూలేతు పార్వతి పాఠాంతరం ఉంది. ప్రభాతే కరదర్శనం అని చెప్పి ఒకసారి ఈ అగ్రభాగంలో, మధ్య భాగంలో, మూల భాగంలో కూడా వీళ్ళందరూ కూడా సరస్వతి, లక్ష్మీ, పార్వతీదేవులు ఉన్నారు అని భావన చేసుకుని ఒకసారి చూసుకుని రెండు కళ్ళు తుడుచుకోవాలన్నమాట చేతితోటి. ఎందుకంటే ఇది పరంపరగా వస్తున్నటువంటి శ్లోకం, ఇది పురాణాల్లో ఉంది. కొంతమంది గోవింద అనే పాఠం కూడా చెప్తూ ఉంటారు, కానీ దాంట్లో ఏంటంటే లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవిని చెప్పడం సమంజసం. పై రెండునేమో లక్ష్మీ సరస్వతిని చెప్పు, తర్వాత హఠాత్తుగా గోవిందుడు అని కాకుండా ఆ వరుసలో రావటం కోసం అని చెప్పి పార్వతీదేవిని స్మరించుకుని కళ్ళు తుడుచుకోవాలన్నమాట. తరువాత ఏం చేయాలంటే ఒకసారిగా మంచం మించి దిగేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి భూదేవిని. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అనుకోవాలి. ఎందుకంటే భూదేవి చాలా గొప్పది, సహనశీలి. సహజంగా సహనం ఉన్న వాళ్ళలో, మన మంచి కోరే వాళ్ళలో తల్లి మొట్టమొదటి. భూప్రపంచం అంతా తిరిగినా తల్లిని మించినటువంటి దైవం లేదు. తల్లిలా మన క్షేమం చూసేటువంటి వ్యక్తి అసలు లేని లేదు ఈ ప్రపంచంలో. తరువాత తండ్రి. తండ్రి ఎంత ఉద్ధరించినా ఎంత జ్ఞానాన్ని ఇచ్చినప్పటికీ కూడా మొట్టమొదట తల్లికి నమస్కారం చేయాలి. అది సన్యాసం పుచ్చుకున్న వాళ్ళు కూడా, అంటే తల్లిదండ్రులు బంధుత్వాలు అన్నీ కూడా వైరాగ్యరీత్యా తెంచుకుని, మామూలుగా తెంచుకోకూడదు, వైరాగ్యం రీత్యా తెంచుకుని ఆత్మనిష్టలో ఉండేటువంటి సన్యాసులు వాళ్ళు కూడా తల్లి కనిపిస్తే తల్లికి మాత్రము సాష్టాంగ నమస్కారం చేయాల్సిందే. మిగతా వాళ్ళు ఎవరు కనిపించినా వాళ్ళు వీళ్ళకి చేస్తారనమాట నమస్కారం, వీళ్ళు ఆశీర్వదిస్తారు వాళ్ళు. అది పద్ధతి. కనుక మనం ఏం చేయాలంటే దిగినప్పుడు తల్లి యొక్క గొప్పతనాన్ని గుర్తించాలి. తల్లిలానే గోమాత భూమాత సహనానికి వీళ్ళు ప్రతీక. మరి భూమండలం మీద ఇంతమంది ఉంటూ ఉండి, ఇంతమందిని మోస్తూ ఉండి, ఇలా ఇలా తిరుగుతూ ఉండి, దుమ్ము ధూళి కొడుతూ ఉండి ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా భూదేవి కోపం వచ్చి ఒకసారి చూపిస్తానని చెప్పి ఒకసారి అటు ఇటు కదిలిందనుకుంటే అవుట్ ప్రపంచం అంతా. కానీ అంత సహనంగా భూదేవి మన అందరినీ కాలు పెడుతున్నాం అయినప్పటికీ మోస్తూనే ఉంది. ఎందుకంటే పసిపిల్లవాడు ఆడుకుంటూ వచ్చి మట్టిగాళ్ళతో వచ్చి తల్లిని పట్టుకుంటాడు కాబట్టి అయ్యో నా చీర చిరిగిపోతుంది, ఇదేమిటో మట్టి అంటుంది అని కూడా అనుకోదు. కొత్త చీర కట్టు కూర్చున్న దబక్కన రారా నాయనా అని దగ్గరికి తీసుకుంటాడు. అంటే ప్రేమ అలాంటి తల్లి ప్రేమ. అటువంటి ప్రేమ చూపించే భూదేవికి మనం నమస్కారం చేసుకుని ముందుగా తూర్పు వైపుగా ఒక్క పాదాన్ని ఉంచాలి, కుడి పాదాన్ని. ఆ తర్వాత ఉత్తరం వైపుగా తిరిగి 7 అడుగులు నడవాలి. ఇక ఆ తర్వాత మన కాలకృత్యాలన్నీ కూడా యథావిధిగా చేసుకోవచ్చు అనమాట. అది మొట్టమొదటి చేయవలసినటువంటి కార్యక్రమం.
సూర్యుడు అనేది కనపడడం కూడా ఈ మధ్యన తగ్గిపోయింది పట్టణాల్లోని, మనం సిటీస్లో చూస్తుంటే. ఎందుకంటే పక్కపక్కన బిల్డింగ్లు వచ్చేసేసి ఆ లోపలే ఉంటుంది. అసలు సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు కూడా తగ్గిపోయారని చెప్పుకోవచ్చు. కానీ సూర్య నమస్కారాలు ఎన్ని రకాలు, వాటిని చేసేటప్పుడు మనం ఏ ఏ శ్లోకాలు పఠించాలో కాస్త తెలియజేయండి.
సూర్య నమస్కారాల్ని మనం అందరం చేయటం మంచిది, వయోభేదం లేకుండా. ఎందుకంటే సూర్యాత్మ జగతస్థుషశ్చ అని వేదంలో ఉంది. వేదంలో ఏముంది? సూర్యుడే ప్రపంచానికి ఆత్మ. చివరికి వరాహమిహిరాచార్యులు వారిని జ్యోతిష్శాస్త్రంలో గొప్ప విద్వాంసులు, జ్యోతిష్శాస్త్రకర్త, విద్వాంసులు అన్నం కంటే కూడా జ్యోతిష్శాస్త్రాన్ని పునాదులతో వేసినటువంటి వ్యక్తి. అటువంటి వరాహమిహిరాచార్యుల వారంటే సూర్యుడి యొక్క అంశ.
వారు గుప్తరాజుల ఆస్థానంలో ఉన్నారు. గుప్తరాజుల ఆస్థానంలో నవరత్నాలు ఉండేవి క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలో ఇంచుమించుగా అనమాట. అప్పుడు విక్రమార్కుడు అని గొప్ప రాజు పరిపాలించాడు మన దేశాన్ని. మనకి ఏమైపోతుందంటే ఈ ప్రజలలో మనం మన శకకర్తలు ఎవరు, వాళ్ళ గొప్పతనాలు ఏంటి అనేవి తెలియకుండా పోతుంది. శాలివాహనుడి గొప్పతనం తెలియదు, విక్రమార్కుడి గొప్పతనం తెలియదు మనకి. శకాలు పెట్టుకున్నప్పుడు మన శకాలు మనకున్నాయి, చాలా శకాలు ఉన్నాయి. యుధిష్ఠిర శకం ఉంది. మనం వాటితోటి గణన చేసుకుంటూ జీవించడం అనేది మన సంప్రదాయం. అయితే ఆ 1వ శతాబ్దంలో విక్రమార్కుడు గొప్ప వ్యక్తి అనమాట. అన్ని సుగుణాలు ఒకచోట పోకపోస్తే ఉన్నటువంటి వ్యక్తి. దయ ఉంది, పరోపకారం ఉంది, పరాక్రమం ఉంది, ధైర్యం ఉంది, స్థైర్యం ఉంది, త్యాగం ఉంది, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకని దైవాంశ సంభూతుడిగా ఉండేవాడు. ఆయన మంత్రి భట్టి, భట్టి విక్రమార్క అని వాళ్ళిద్దరికీ కలిపి అనమాట. ఆయన సోదరుడు భట్టి అనేవాడు, అతను కూడా ఇలాంటి వాడు. వీళ్ళిద్దరూ చాలా అద్భుతంగా రాజ్య పరిపాలన చేసినట్టుగా శాస్త్రం తెలుస్తుంది. ఆ విక్రమార్కుడి ఆస్థానంలో ఏం చేశాడు, నవరత్నాల్లాగా 9 మందిని ఉంచుకున్నాడు. దాంట్లో ఈ వరాహమిహిరుడు అనేటువంటి ఆయన ఒక ఆయన. ఈయన గ్రంథంలో ఒక చోట ఏం చెప్తారంటే, యస్యోదయాస్త సమయే సురముకుట నిఘృష్ట చరణో కమలోపి కురుతేంజలిం త్రినేత్ర సజయతి ధామ్నాం నిధి సూర్య అంటాడు. అంటే సూర్య భగవానుడు ఉదయిస్తూ ఉంటే ఆదిదేవుడైనటువంటి మహాదేవుడైన శంకరుడు కూడా ఆయన ఏం చేస్తాడే, అంజలి ఘటించి సంధ్యావందనం చేసి దోశలతో అర్ఘ్యప్రదానం చేస్తాడు. ప్రత్యక్షంగా కంటికి కనిపించే దైవం సూర్యుడు. సూర్యుడు రాకుండా 2 రోజులు 4 రోజులు ఉందంటే అవుటు, ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఇటువంటి ఇది కాశీఖండంలో చోట వర్ణించాడు. అలాగే లోకం అంతా అల్లకల్లోలం అయిపోయింది ఇప్పుడు, ఆ కథ వేరే ఉంది. అందుకని ప్రత్యక్షంగా మనకు కనిపించే దైవం సూర్యరశ్మి ఎంత పడితే అంత ఆరోగ్యం అని ఆధునికులు కూడా అంగీకరించారు. శరీరంలో మరి డి విటమిన్ కావాలి అంటే నూనె రాసుకుని ఎండలో తప్పనిసరిగా ఉండాలంటున్నారు. బిళ్ళలు వేసుకుంటామంటే బిళ్ళల వలన వచ్చేది కాదు, శరీరంలో నుంచే రావాలి. తప్పనిసరి అయితే మీకు ఏదో ఇస్తామది, కానీ మీరు స్వయంగా సంపాదించుకోవాలి, అది సూర్యరశ్మిలో ఉండాలి అని చెప్పి అనాది కాలం నుంచి చెప్తున్నారు. మొన్న కరోనా టైంలో కూడా చాలామంది చెప్పడం జరిగింది. అటువంటి సూర్య భగవానుడు ఉదయిస్తూ ఉండగా, లేత కిరణాలు పడుతూ ఉండగా మనం ఆయనకి అభిముఖంగా నించుని అంజలి ఘటించే దోశలతో నీళ్లు ఇచ్చి ఆ తర్వాత సూర్య నమస్కారాలు చేయి. ఈ సూర్యుడికి 12 నామాలు ఉన్నాయి. మిత్రుడు, అహస్కరుడు, బృధుడు, పూష ఇలా ఉన్నాయి. ఒక్కొక్క నామం చదువుతూ ఒక్కొక్క రకంగా నమస్కారం చేసుకుంటూ ఇలా మధ్యలో ఒకసారి ఇలా పైకి చేతులు ఎత్తి ఇట్లా 12 రకాలుగా ఒకసారి వెనక్కి చేతులు వంచి మళ్ళీ ముందుకి వంగుని రెండు చేతులతోటి కింద కూర్చుని కాళ్ళు ఒక కాళ్ళు వెనక్కి జాపి తర్వాత రెండో కాళ్ళు వెనక్కి జాపి మళ్ళీ కిందికి అట్లా వానించి మళ్ళీ అలాగే లేచి నడుము ఇట్లా ఉండాలన్నమాట, వంగకుండా ఇట్లా కరెక్ట్ స్ట్రైట్గా, అది భుజంగాసనంలో వస్తుందన్నమాట. సర్పం అట్లా ఎక్కి నించుని ఒక్క నిమిషం మళ్ళీ లేచి ఇట్లా 12 రకాల భంగిమలతోటి సూర్య నమస్కారాలు చెప్పారు. హా మిత్రాయ నమః, ఇట్లా జబ్రధనాయ నమః, ఇలా ఒక్కొక్క మంత్రం సింపుల్గా ఉంది చెప్పుకుంటూ చేయాలి. ఈ 12 చేస్తే ఒకసారి సూర్య నమస్కారం అయినట్టు లెక్క. మొట్టమొదటిసారి ప్రాథమికంగా ఒకసారి చేస్తాం మనం. ఇలా ఒక వారం రోజులు 10 రోజులు చేసి పర్వాలేదు అనుకున్న తర్వాత 2 సార్లు చేయడానికి ప్రయత్నించి అలా ఒక 10 రోజులు 15 రోజులు నెల రోజులు 2 నెలలు చేసుకో, తర్వాత 3 సార్లు, అలా మన ఓపికని బట్టి ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు మన శక్తిని బట్టి. ఇది వృద్ధులు కూడా చేయాలి. చేయటం వల్ల అన్ని రకాల అనారోగ్యాలు పోతాయి. సూర్యరశ్మి ఉదయం పూట పడుతుంది, చక్కగా శరీరం మీద మంచి యాక్టివిటీ వస్తుంది. మరి ఉషఃకాలంలో లేవటం వల్ల మంచి ఆరోగ్యవంతంగా తయారవుతాడు. అందుకే ఏం చెప్తున్నారంటే డాక్టర్స్ కూడా, మీరు ప్రాతకాలంలో లేవండి, పెందరాడే పడుకోండి, 9, 9, 10ంటికి పోని, ఇప్పుడు 10, 10:15 ఆ ప్రాంతానికన్నా మీరు తప్పనిసరిగా పడుకోండి, అంతేకాని మేలుకోవద్దు. ఎందుకంటే మనకి ప్రకృతి కొన్ని లక్షణాలు ఇచ్చిందండి. మనం ఆ లక్షణాలతో జీవిస్తే బాగుంటాం. మనం దానికి విరుద్ధంగా చేస్తాము అంటే అది తప్పు. శరీరాన్ని వదిలేయాలి ప్రకృతికి. ఎలా చెబితే మనం అలా వినాలి, అది మనం చేయాల్సింది. ప్రకృతి ఏం చెప్పిందంటే పగలు పనులు చేసుకోండి, రాత్రి పూట నిద్ర విశ్రాంతి తీసుకోండి. ఇది అసలు సృష్టిలో ధర్మం. దీన్ని ఖచ్చితంగా జంతువులు పాటిస్తుంది. పశువులు పక్షులు చూస్తే ఉదయం వెళ్తాయి ఉషఃకాలంలో, వెళ్ళిపోయి మళ్ళీ మా అంతా తిరిగి సాయంత్రానికి చీకటి పడే టైంకి సూర్యుడు అస్తమించే వేళకి గువ్వ గూటికి చేరింది అన్నట్టుగా అవన్నీ వచ్చేసి గూళ్ళలో చేరిపోతున్నాయి. పశువులు కూడా అంతే, 8, 9 అయిపోతే నిద్రకి ఉపక్రమిస్తే ఏదో ఆహారం తీసుకు. ఈ ధర్మాన్ని పశువులు పాటిస్తున్నాయని పక్షులు పాటిస్తున్నాయి. అందుకని వాళ్ళకి రోగాలు తక్కువ. ఇప్పుడు మానవులకి రోగాలు ఎక్కువ. మానవుడు ఏం చేస్తున్నాడంటే పగలంతా నిద్రపోవటం, 10, 11 అక్కడ నిద్రలు పోతూ ఉంటాం, అర్ధరాత్రి దాకా మేల్కోవడం, 11, 12, 1 గంట, 2, 3, 4 దాకా మేల్కోవడం. ఇది అలవాటు అయిపోతే ఇంక నిద్ర స్లీప్లెస్నెస్ వస్తుంది, స్లీప్ రాదు. అప్పుడు ఏమైపోతుంది, తప్పనిసరిగా మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది. కొంతకాలం ఇలాగే కనుక దానికి అడ్జస్ట్ అయితే తప్పనిసరిగా మీకు మైండ్కి సంబంధించిన అనారోగ్యాలు వస్తాయని చెబుతుంది. జంతువులకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఒక శంకరాచార్య వారు చెప్పిన ఒక చిన్న బిట్టి చెప్తా. ఆహార నిద్రాభయ మైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణం ధర్మోహి తేషాం అధికో విశేష ధర్మేణ హీనా పశుభిః సమానా. ఓ చోట చెప్తున్నారు పెద్దలు చెప్పిన మాట ఇది. దీని వివరణ శంకరాచార్యులు వారు చేశారు. ఆహారం తీసుకోవడం, భయపడడం, నిద్రపోవడం, శృంగారం, ఇవి మానవులకి పశువులకి పక్షులకి అందరికీ సమానం. ఒకటి ఎక్కువ తక్కువ లేదు. అసలు సహజంగా ఇప్పుడు ఆకలి వేస్తుంది అందరికీ, అంటే అలా ఉంటుంది, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఏంటంటే మానవుడికి మరి జంతువులకి తేడా ఏమిటి?
What is the difference అంటే ఏం చెప్పారు? ధర్మం ఒకటి, మానవుడికి ధర్మం ఉండాలి. ఏ పని చేస్తున్నా మనం ధర్మంగా చేస్తున్నాం, శాస్త్రంలో చెప్పినట్టు చేస్తున్నాం, పాటించగలిగినంత వరకు పాటిస్తున్నాం, లేకపోతే తెలుసుకుంటున్నాము అంటే తప్పు లేదు. భగవంతుడు అడుగుతాడు, అడిగినప్పుడు మనం చెప్తాం, స్వామి నేను పాటించగలిగినంత వరకు పాటిస్తున్నాను, కొన్ని పాటించలేకపోతున్నాను, తెలుసుకుంటున్నాను, పాటించాలనుకుంటున్నాను, సాధన చేస్తున్నానంటే భగవంతుడు మెచ్చుకుంటాడు తప్ప అది తప్పు కాదు. పుట్టి పుట్టగానే నువ్వు ఎందుకు అన్నీ పాటించలేదు అని ఏ దేవుడు అడగడు. దేవుడు కరుణాశీలుడు, మన బాగు చేస్తూ ఉంటాడు. కనుక ధర్మం మానవుడికి ఉండాలి. ధర్మం చెయ్యాలి అంటే ఏం చేయాలి? ముందు పరోపకారాలు అవన్నీ చెయ్యాలి అంటే ముందు మనకు ఆరోగ్యం ఉండాలి. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని కాళిదాసు మహాకవి చెప్తాడు. ముందు శరీరం ముఖ్యం. శివుడు పార్వతితో చెప్తాడు తపస్సు చేస్తుంటే వచ్చి, నువ్వు తపస్సు చేస్తున్నావు బాగానే ఉంది, శరీరాన్ని చూసుకుంటున్నావా లేదా చూసుకో, శరీరానికి తగినట్టు చెయ్యి తపస్సు అంటాడు. ఎందుకంటే శరీరం ఉంటే ధర్మం చేస్తాం, మనం ఆరోగ్యంగా ఉంటే ఇంకోటికి సహాయం చేస్తాం. అందుకని అటువంటి సంపూర్ణమైన ఆరోగ్యం ఉంటే ధార్మిక జీవనం వస్తుంది. కనుక సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయాలి. సులభంగా ఉండేవి, అందరికీ అందుబాటులో ఉండేవి. ఇప్పుడు ఆసనాలు ఉన్నాయనుకుంటే మయూరాసనం వేయండి, పశ్చిమోత్తాసనం వేయండి, శీర్షాసనం అంటే అవి అలవాటు ఉండి ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కొంతమంది చేయగలుగుతారు తప్ప అందరూ చేయలేరు. బాలురు వృద్ధులు చేయలేరు, ఇవి అందరూ చేయగలిగింది. అందుకని మనం రాబోయే తరంలో పిల్లలకు కూడా సూర్య నమస్కారాలు నేర్పడం చాలా మంచిది అన్నమాట.